అయోధ్య రామ మందిరంలో సోమవారం జరిగే బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలో శ్రీరాముడి కాషాయ ధ్వజ జెండాలను ఇంటింటికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ సోమవారం రోజున అయోధ్య రామ మందిరంలో శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా ప్రతి ఇంటిపై శ్రీరాముని కాషాయ ధ్వజ జెండాలను ఎగురవేయాలని, అలాగే అక్షతలను ఆశీర్వచనంగా తీసుకుని ప్రతి ఇంటి ముందు దీపాలను వెలిగించి పండుగల శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవాన్ని జరుపుకోవాలని కోరారు. శ్రీరాముని ప్రాణ ప్రతిష్టాపన జరిగే సమయంలో రుద్రంగి హనుమాన్ ఆలయంలో భజన, కీర్తనలు, ప్రత్యేక పూజలు జరుగుతాయని ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి జై.
జై హనుమాన్. రేపటి రోజున జనవరి ఇరవై రెండవ తారీఖు యావత్తు ప్రపంచం కూడా ఎదురు చూస్తున్నటువంటి అత్యంత పవిత్రమైన దివ్యమైన భవ్యమైనటువంటి రామ మందిరాన్ని కట్టుకున్నాం. ఆ రామ మందిరంలో రేపు రామ్లాలా బాలరాముణ్ణి ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నటువంటి శుభ సందర్భంగా ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో ప్రతి ఇంటికి ఒక కాషాయ ధ్వజాన్ని ఇవ్వాలనే సంకల్పంతో ఇవాళ ఈ రామతీర్థ క్షేత్ర ట్రస్టు ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ఈ కాషాయ ధ్వజం ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ, భక్తులందరూ కూడా రేపటి రోజున ప్రతి ఇంటిలో కాషాయ ధ్వజాన్ని ఎగరవేసి ప్రతి ఇంటిలో దీపాల్ని ముట్టియాలి. అలాగే ఈ రేపటి జరుగుతున్న కార్యక్రమంలో అంటే రేపు హనుమాన్ చాలీసా, రామాయణం, ఇది నిత్య పూజ జరుగుతాయి హనుమాన్ temple లో. భక్తులు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి సాయంత్రం జరిగేటువంటి శోభయాత్ర శ్రీరామ అని విజయయాత్ర జరగబోతుంది. ఈ రుద్రంగి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఈ రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
భక్తులందరూ ఇంటింటికి ఐదు దీపాలు, మరి గతంలో భవ్యమైన దివ్యమైన అయోధ్యలో రామమందిర నిర్మాణం కోసం డోనేటర్లు డోనేటర్లు ఇచ్చిన అందరు డోనర్లు కూడా రేపు మేము మొన్నడనక అయోధ్య నుంచి వచ్చిన పూజిత అక్షింతలు కూడా వితరణ చేయడం జరిగింది ఇంటింటికి. మరి రేపు ఐదు దీపాలు ఇంటింటికి ఐదు దీపాలు ముట్టించి మరి ఆ అక్షింతలు కూడా ఇంటి పెద్దలు పిల్లలపై ఆశీర్వాదంగా వేస్తూ మరి రేపు జరగబోయే కార్యక్రమాన్ని మన ప్రజలందరూ రుద్రంగి మండల ప్రజలు పెద్ద పండగలాగా ఒక సంక్రాంతి ఒక దీపావళి లాగా చేసుకొని ఈ రేపు ప్రాణప్రతిష్ఠ చేసే అయోధ్య రామలాలను మనందరం దీవిస్తూ ఆ మన రుద్రంగి హనుమాన్ మందిర పరిసర ప్రాంతాల్లో కూడా భజన కార్యక్రమంలో కానీ మరి పూజా కార్యక్రమంలో కానీ భక్తులందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
రేపటి రోజు జనవరి ఇరవై రెండో తారీఖున అయోధ్యలో అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మరి ఈరోజు మరి రుద్రంగి మండల కేంద్రంలో మరి రాముల వారి జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి ఈ జెండా కూడా ప్రతి ఇంటికి కూడా ఈరోజు పంపిణీ చేసుకోవడం జరుగుతూ ఉంది. అక్షంతలు అయితే రాముల వారి అక్షంతలు ఎట్లా ఎట్లయితే పంపిణీ ఇంటింటికి చేసుకున్నామో ఈ జెండా జెండాలు కూడా ఇంటింటికి చేసుకొని రేపటి రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంటి మీద ఈ జెండా వేసుకుంటే మరి ఇక్కడ ఆ హనుమాన్ రుద్రంగి హనుమాన్ టెంపుల్లో రేపు పొద్దున్నుంచే పూజా కార్యక్రమాలు భజ భజన కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మరి రుద్రంగి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని రాముణ్ణి సేవించుకున్న భాగ్యాన్ని ప్రతి ఒక్కరు మనం తీసుకొని మరి రాముని సేవలో రేపు అందరూ కూడా తరించాలని రుద్రంగి మండల ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.